హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటని అనుకుంటున్నారా? రాయలసీమ వంకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామా? చాలా ఈజీ అయిన ప్రాసెస్ అన్నమాట. అంతకన్నా ముందు మీరు వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పెద్దవాళ్ళే కాదండి, చిన్న పిల్లలు మరీ మరీ అడుగుతారు, అంత టేస్ట్ ఉంటుంది ఫ్రై. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్లేట్లోకి వంకాయలు, ఉల్లిగడ్డ, టమాటో ఈ మూడు నేను శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇలా బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి నీళ్ళు అనేది వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటేనే కదండి ఈ వంకాయలు షేద్ అనేది రావు, అందుకోసం సాల్ట్ అనేది వేసుకోవాలి. వంకాయలని ఇలా కట్ చేసుకోవాలి. నేను పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటేనే ఫ్రైకి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా స్మూత్గా వస్తుంది ఫ్రై అన్నమాట. అందుకోసం ఇలా పొడుగు కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకునేటివి ఇలా ఇందాక నేను వాటర్లోకి సాల్ట్ వేసుకున్నాను కదా, దాంట్లోకి వేసుకొని ఇలా కలుపుకోవాలి. బాగా చేదు అనేది రాకుండా ఇలా చేసి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డల్ని పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా అయితేనే ఫ్రైకి బాగా వస్తాయన్నమాట. రాని వాళ్ళకి యూజ్ అవుతుందని ఇవన్నీ చూపిస్తున్నాను ప్రాసెస్ అన్నమాట నేను. నెక్స్ట్ టమాటో కట్ చేసుకుంటున్నాను. ఇది కూడా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. ఫ్రై అంటే ఇలానే కట్ చేసుకోవాలి. లేదు కర్రీ అని అనుకున్నప్పుడుకి మీరు ఎలానే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే కట్ చేసుకుంటాను ఫ్రైకి. నెక్స్ట్ బౌల్లోకి తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. తగినంత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందాక కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. బాగా రెడ్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఫ్రై కాబట్టి రెడ్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. అలా అయితేనే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
ఇలా రెడ్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న కప్పు టమాటాలు అయితే వేసుకోవాలి. ఇవి మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేసుకుంటాను, ఎందుకంటే కొంచెం టేస్ట్ రావాలి కదా, అందుకోసం.
వంకాయలని వేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మొత్తం వేసేసుకున్న తర్వాత వంకాయలని బాగా కలుపుకోవాలి.
తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ తర్వాత ఇది బాగా మగ్గాలి ఒక 10 నిమిషాలు. మూత పెట్టేసుకున్నాను. 10 నిమిషాల తర్వాత ఇలా మళ్ళీ బాగా కలుపుకోవాలి. బాగా మెత్తగా ఉడికింటాయి అన్నమాట ఇవి, వాటర్ లేకుండా ఈ ఫ్రై అన్నమాట. తగినంత పసుపు వేసుకోవాలి, తగినంత కారం వేసుకోవాలి. అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలు వేసిన పేస్ట్ని దీంట్లోకి వేసుకోవాలి. కొంచెం తగినంత బాగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఉంటుంది అబ్బా అనేలా ఉంటుంది ఫ్రై. తగినంత కొబ్బరి పొడి వేసుకోండి, నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి. నెక్స్ట్ కలుపుకోవాలి బాగా. ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా?
ఓకే అండి, మరి వేడివేడిగా రాయలసీమ వంకాయ ఫ్రై ఎలా ఉందో చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే అబ్బా ఆ సామిరంగా ఆ టేస్టే వేరేలా ఉంటుందన్నమాట. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మరి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.